ఏపీలో బర్డ్ ఫ్లూ కలవరం సృష్టిస్తోంది. బర్డ్ ఫ్లూ నేపథ్యంలో ఆంధ్ర తెలంగాణ బోర్డర్ గద్వాల జిల్లా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద చెక్ పోస్టును ఏర్పాటు చేశారు. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుండి వస్తున్న కోళ్లు, కోడి పిల్లలు, బాతుల వాహనాలను తెలంగాణలోనికి అనుమతించడం లేదు. ముందస్తు చర్యలో భాగంగా వాహనాలను వెనక్కి పంపించేస్తున్నారు. ఇక మరో నెల పాటు చెక్ పోస్టుల వద్ద ఈ తనిఖీలను నిర్వహించబోతున్నారు అధికారులు. రైట్, ఇక ఏపీలో బర్డ్ ఫ్లూ కలవరం సృష్టిస్తూ ఉండటంతో బర్డ్ ఫ్లూ నేపథ్యంలో ఆంధ్ర తెలంగాణ బోర్డర్ గద్వాల జిల్లా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద చెక్ పోస్టు ఏర్పాటు చేశారు అధికారులు. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుండి వస్తున్న కోళ్లు, కోడి పిల్లలు, బాతుల వాహనాలను తెలంగాణలోనికి అనుమతించడం లేదు. ఇందులో ముందస్తు చర్యల్లో భాగంగా వాహనాలను వెనక్కి పంపించేస్తున్న పరిస్థితి. మరో నెల రోజుల పాటు చెక్ పోస్టుల వద్ద ఈ తనిఖీలు చేపట్టనున్నారు అధికారులు.